Rohit Sharma లేకుండానే టీమిండియా సిడ్నీ టెస్టులో అడుగుపెట్టింది. హిట్ మ్యాన్ ఇప్పటి వరకు ఈ పర్యటనలో పూర్తిగా విఫలమైన విషయం తెలిసిందే. ఈ కారణంగా చివరి మ్యాచ్ ఆడడం లేదు. గత కొద్ది రోజులుగా మేనేజ్మెంట్ అతన్ని టెస్ట్ జట్టులో కోరుకోవడం లేదని, ఇదే రోహిత్ కెరీర్లో చివరి టెస్ట్ సిరీస్ అంటూ చాలా వరకు వార్తలైతే వినిపించాయి. ఇలాంటి పరిస్థితుల్లో రోహిత్ని సిడ్నీ టెస్ట్ నుంచి తప్పించారా లేక అతని ఈ మ్యాచ్కు దూరంగా ఉన్నాడనేది పెద్ద ప్రశ్నగా మారింది ఆయన అభిమానుల మధ్య. తాజాగా ఈ ప్రశ్నలకు రోహిత్ శర్మే స్వయంగా సమాధానమిచ్చారు. రోహిత్ శర్మ కీలక ప్రకటన చేశారు. సిడ్నీ టెస్ట్ రెండో రోజు లంచ్ టైంలో స్టార్ స్పోర్ట్స్తో మాట్లాడారు రోహిత్ శర్మ. నేనే సిడ్నీ టెస్ట్కి దూరంగా ఉన్నానని, ప్రస్తుతం నా బ్యాట్ పనిచేయడం లేదు, నా నుంచి పరుగులు రావడం లేదని సెలెక్టర్లకు కోచ్కి నేనే చెప్పాను. అందుకే వైదొలగాలని తానే నిర్ణయించుకున్నానని, నేను ఇద్దరు పిల్లలకు తండ్రిని, నేను తెలివిగలవాణ్ణి, పరిణితి చెందినవాణ్ణి, ఎప్పుడు ఏమి చేయాలో నాకు తెలుసు. జట్టులో ఫామ్లో లేని బ్యాట్స్మెన్లకు ఇంత ముఖ్యమైన మ్యాచ్ ఆడే అవకాశం రాకూడదని అందుకే తప్పుకున్నానని, ఇది నా సొంత నిర్ణయం అని, ఇలా తప్పుకొని కూర్చున్నాననే విషయాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. సో ఇక రోహిత్ శర్మ మాట్లాడుతూ, ప్రస్తుతం నా బ్యాట్ నుంచి పరుగులు రావడం లేదు, కానీ ఐదు నెలల తర్వాత కూడా ఎలాంటి పరిస్థితి ఉంటుందని గ్యారంటీ లేదు. కష్టపడి పనిచేస్తాను, కానీ ఈ నిర్ణయం రిటైర్మెంట్ కాదు. ల్యాప్టాప్, పెన్ను, పేపర్తో బయట కూర్చున్న వ్యక్తులు పదవీ విరమణ ఎప్పుడు వస్తుందో, నేను ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో నిర్ణయించలేరు. సో నిరంతరం పరుగులు చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను, అయితే అది జరగడం లేదని, అందుకే సిడ్నీకి వచ్చిన తర్వాత ఈ మ్యాచ్ నుంచి తప్పుకుంటానని మేనేజ్మెంట్తో చెప్పానంటూ క్లారిటీ ఇచ్చారు హిట్ మ్యాన్. ఇక ఈ టెస్ట్ సిరీస్లో రోహిత్ శర్మ పరుగులు చేయడంలో ఇబ్బంది పడ్డారు. సిరీస్లోని మూడు మ్యాచ్ల్లో ఆయన మూడు ఆరు పది రెండు తొమ్మిది పరుగులు ఇన్నింగ్స్ ఆడారు. అంటే భారత్ కెప్టెన్ ఐదు ఇన్నింగ్స్లో కేవలం ఆరు పాయింట్ రెండు సున్నా సగటుతో మొత్తం ముప్పై ఒక్క పరుగులు మాత్రమే చేశారు. అంతకుముందు బంగ్లాదేశ్, న్యూజిలాండ్తో ఆడిన సిరీస్లో కూడా పూర్తిగా ఫ్లాప్ అయ్యాడు హిట్ మ్యాన్. సో ఎనిమిది టెస్ట్ మ్యాచ్లో ఒక్క అర్ధ సెంచరీ మాత్రమే సాధించాడు. దీంతో రోహిత్ ఈ ముఖ్యమైన మ్యాచ్ నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇక హిట్ మ్యాన్ తీసుకున్న నిర్ణయం గురించి చాలామంది అభిమానులు కూడా సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. సరైన సమయంలో తెలివిగా ఆలోచించి వివేకంతో కూడిన నిర్ణయం తీసుకున్నారని, ఇది ఒక మంచి నిర్ణయం అంటూ కొంతమంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. సో మొత్తానికి హిట్ మ్యాన్కి అభిమానులు అయితే పూర్తి సపోర్ట్గా సోషల్ మీడియాలో కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు.